అందరికీ నమస్తే. భారత రాజ్యాంగం మనది, మనందరం తెలుసుకోవాలి. తెలుగు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగం మీద కనీస అవగాహన ఉండాలనే ఉద్దేశంతో మన ఛానల్లో రాజ్యాంగం మీద వీడియోలు అయితే చేస్తున్నాము. చాలా రోజుల తర్వాత మేము ముందుకు వచ్చాను. ఒక రెండు సంఘటనలు భారత రాజ్యాంగ ప్రాముఖ్యతను మరింత పెంచడం జరిగింది. ఆ రెండింటి గురించి చెప్పుకుంటే, ఒకటి తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద చర్యలు ఏం తీసుకుంటున్నారనే విషయం మీద స్పీకర్కు Supreme Court గట్టి హెచ్చరిక చేసింది. ఇది రాజ్యాంగంలో ఒక భాగంగా మనం గుర్తించాలి. అదేవిధంగా తమిళనాడు గవర్నర్ విషయంలో గతంలో Supreme Court ఇచ్చిన తీర్పులకు భిన్నంగా మొన్న ఒక ప్రత్యేకమైన చారిత్రాత్మక తీర్పునిచ్చింది. అది కూడా రాజ్యాంగాన్ని అనుసరించి మాత్రమే ఇచ్చింది. సో మనం ఈ రెండు విషయాల మీద అటు రాష్ట్రపతి కావచ్చు, Supreme Court కావచ్చు, గవర్నర్ కావచ్చు, ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఎవైనా కూడా రాజ్యాంగానికి లోబడి ఉండాలి అని మరొక్కసారి రుజువయింది. మొన్న మనకు 50% రిజర్వేషన్ బీసీలకు ఇచ్చినప్పుడు కూడా మన రాజ్యాంగంలో అది లేదనే కదా మనకు ఇక్కడ Supreme Court, హైకోర్టు ఇవన్నీ కూడా కలుగజేసుకొని వాటిని క్యాన్సిల్ చేసింది. సో అంటే రాజ్యాంగానికి లోబడి ఉండాలి. రాజ్యాంగం అంటే ఏదో కాదు, మన భారతదేశము, దేశంలో ఉన్న వ్యవస్థలు, ఆ వ్యవస్థలో పనిచేసే వ్యక్తులు అందరూ కూడా కొన్ని నియమాల ప్రకారం నడుచుకోవాలని చెప్పేసి ఆ నియమాలే, ఈ నియమాల యొక్క పుస్తకమే మన భారత రాజ్యాంగం. సో మరి ఈ తమిళనాడు గవర్నర్ విషయంలో మనం ఆ తీర్పు గురించి ఒక్క నిమిషం మాట్లాడుకుంటే, మనం రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే ఏ బిల్ అయినా ఏ అంశమైనా చట్ట రూపంలో మారాలంటే అసెంబ్లీ ఒప్పుకున్న తర్వాత దాని మీద గవర్నరు సంతకం పెట్టాలి, ఆ రాష్ట్ర గవర్నరు. అయితే తమిళనాడు గవర్నర్ విషయంలో చాలా బిల్లులు పెండింగ్లో పెట్టిండట. అంటే ఆయన దగ్గరికి చట్ట సంతకం కోసం వచ్చిన బిల్లులు ఏది సంతకం పెట్టకుండా పక్కకు పెడితే ఆ గవర్నమెంట్ ఏంటంటే Supreme Court ను ఆశ్రయిస్తే Supreme Court ఆ గవర్నర్కు ఒక ఇంటిమేషన్ ఇచ్చింది అన్నట్టు. ఏంటిది, 3 నెలల్లోగా మీ దగ్గరకు వచ్చిన బిల్లు మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఒక తీర్పులాగా ఇచ్చింది. అయితే రాజ్యాంగంలో ఎక్కడ కూడా అలాంటిది లేదు, గవర్నరు గిన్ని రోజులల్లా చేయాలని చెప్పేసి. అప్పుడు రాష్ట్రపతి ఏం చేసిండు, మరి గవర్నర్లు అందరికీ పెద్ద రాష్ట్రపతే కదా. సో రాష్ట్రపతి ఏం చేసిండు, Supreme Court ను 143 ఆర్టికల్ ప్రకారం, ఇది కూడా రాజ్యాంగంలో ఉంది, ఈ ఆర్టికల్ ప్రకారము న్యాయ సలహా కోరిండు. సో కోరినప్పుడు ఏమన్నా అంటే ఒక 14 ప్రశ్నలు వేసిందట గవర్నరు మేడం, రాష్ట్రపతి మేడం. మరి అసలు రాజ్యాంగంలో లేని అంశం మీద Supreme Court ఎట్లా డెడ్ లైన్ విధిస్తుంది అన్నప్పుడు, అప్పుడు లేదు మేము జస్ట్ సలహా ఇచ్చినామని చెప్పిళ్ళు. నిన్న అయితే ఒక తీర్పు అయితే ఇచ్చిళ్ళు, మేము ఎటువంటి అజమాయిషి చేయలేము, గవర్నర్కు పూర్తి అధికారాలు ఉన్నాయి, ఆ 200 ఆర్టికల్ ప్రకారం అతడు నడుచుకునే పద్ధతి కరెక్టే, కాకపోతే సరైన కారణం లేకుండా బిల్లు మాత్రం పెట్టుకోవద్దని చెప్పేసి ఒక సజెషన్ చేసింది. అంతిమంగా రాజ్యాంగానికి లోబడి ఏదైనా ఎవరైనా ఉండాలన్నది ఈ చారిత్రాత్మక తీర్పు యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరు అతీతులు కాదని గుర్తుపెట్టుకోవాలి.